నమస్తే అండి, నేను మీ ప్రసన్న. మీరు చూస్తున్నారు మన సింపుల్ గార్డెన్. వర్షం వస్తుంది, అయినా కూడా మన హార్వెస్ట్ ఆగదు. హార్వెస్ట్ స్టార్ట్ చేసేద్దాం రండి. దోసకాయ చూడండి ఎంత బాగా వచ్చిందో మన తోటలో, ఎంత పెద్దగా వచ్చింది కదా కాయ. ఈ పాదులో కొంచెం పెద్దగా వస్తుంది, మిగిలినవన్నీ చెట్టు చెట్టు బుడ్డి బుడ్డిగా బుడంకాయలు. దోసకాయ చక్క.
బీరకాయలు కోసుకుందామా? ఇదే మచ్చ వచ్చి ఉండదు, కోసేద్దాం. పెద్ద కాయ ఉంది కదా, ముదిరిపోయిందో బాగుంది.
బెండకాయలండి ఎప్పటికప్పుడు కోసేస్తుంటాను. అలాగే హార్వెస్ట్ వరకు వదిలేసామంటే ముదిరిపోయి ఎందుకు పనికి రాకుండా పోతున్నాయి. అందుకే బెండకాయలు కనపడలే మొక్కల్లో, ఇక్కడ కానీ లేవు, ఒకటో రెండో ఉన్నాయి. అది రేపు కోసుకుందాం, చిన్నగా ఉంది కదా. లాంగ్ బీన్స్ చూడండి స్టార్ట్ అయిపోయింది ఇంక మన హార్వెస్ట్కి. ఇంకొంచెం పెద్దదైన తర్వాత కోసుకుందాం నెక్స్ట్ హార్వెస్ట్కి.
ఎంత ఉందో అబ్బో రానంటుంది. పైన ఉన్నాయి, ఇంకా పైన ఉండేటివన్నీ మా ఆయనకు వస్తాడు, నేనైతే కోయలేను, పొట్టిదాన్ని కదా. ఇది చిన్న కాయ, అది విత్తనాలకు వదిలేసిన కాయ. అక్కడ ఒకటి ముదిరిపోయింది కదా, పోయినా ఆ పక్కనే.
గోరు చిక్కుళ్ళు ఉన్నాయి చూడండి, అబ్బా ఎన్ని ఉన్నాయి చూడండి. ఇవన్నీ కొయ్యాలంటే ఎంతసేపు పడుతుందో, ఒక్కదాని వల్ల అయితే ఖచ్చితంగా కాదండి. ఫ్రెష్గా సూపర్గా వస్తుంది. ఎన్ని ఉన్నాయి చూడండి కొమ్మలు.
చాలా బాగా వస్తుంది కాయలు. కొయ్యాలైతే ఇద్దరం కలిసి కోస్తేనే ఇంత టైం అయిపోతుంది. ఒక్కరే కోయాలంటే కష్టమైపోతుంది మాకు. మన తోటలో పండిన ఆర్గానిక్ పంటలు చాలా హెల్తీ అండ్ టేస్టీ. చూడండి, ఇద్దరం కలిసి కోస్తేనే ఇంత టైం పట్టిందండి. బుట్ట నిండా మనకు గోరుచిక్కుళ్ళు.
మందార పూలు బాగా పూసున్నాయి. మందారాలు కోసుకుందాము. చూడండి, ఇవి గంధం కలర్ మందారాలు, ఇవి ఏమో రేకు మందారాలు, ఎర్ర మందారాలు. మన తోటలోని పువ్వులు నందివర్ధనాలు పూజ కోసం కోసుకుంటున్నామండి. దగ్గరికి మా ఇంటి ముందర వేసినాను చెట్టు. చాలా పువ్వులు అయితే వస్తాయి ప్రతిరోజు నాకు పూజ కోసం. మన తోటలోనే మందారాలు చూడండి, గంధం కలర్, అలాగే ఎల్లో కలర్ పువ్వులు. గురుబలం వస్తుందంటండి ఎల్లో కలర్ పువ్వులు పెట్టి పూజ చేస్తే దేవునికి. ఇవి నందివర్ధనాలు. డ్రాగన్ ఫ్రూట్ చెట్టు కుండీలో నుంచి నేల మీద నాటుకుంటున్నాం. ఇప్పుడు ఇది నాటి ఆరు నెలల పైన అయింది. కుండీలో నాటి బాగా వచ్చేసింది. చూడాలి ఇంకా ఎంత పొడవు వస్తుంది. సైడ్ వచ్చినాయి కొమ్మలు, వాటిని కటింగ్ చేసేసాం. వీటిని ఇంకొక చోట నాటుకుందాం. చూడండి, వేర్లు వస్తున్నాయి. మన డ్రాగన్ ఫ్రూట్ చెట్టు కుండీలో నుంచి నేల మీదకి ట్రాన్స్ఫర్ చేసేసాం. ఇలా తోట పనులు చేసుకుంటూనే ఉంటాం. ఎండైనా వానైనా మనకు తోటలో హార్వెస్ట్ ఆగదు, తోటలో పనులు ఆగవు.
ఈ రెండు ఏడనాటు పెడదామా?
కట్ చేసిన రెండు కటింగ్స్ని ఇలాగా సైడ్గా ఇంకొక చోట నాటుకుందాం. ఇక్కడ ఇంకొక కొమ్మ కటింగ్ చేసాం కదా, దాన్ని ఇక్కడ నాటుకుందాం.
చిన్న
దాన్ని తీసేయి, కట్టింగ్ తీసేయి, దాన్ని ఆ సైడ్ తీసేయి, ఈ సైడ్ తీసేయి, కిందది
ఇదే ఇదే కట్టంటారు.
అట్టే ఇంచు వస్తుంది అంతే. దాన్ని అటు నాటు. అంతే. ఇప్పుడు తవ్విన మట్టి అంతా వేసి కొంచెం ఎరువు వేసుంటే బాగున్నబ్బా.
నా కలిపి
ఇది పేడ ఎరువు వేసి నాటుకుంటున్నాం. ముందే వేసి ఉండాలా, మర్చిపోయాం. దానిపైన కొంచెం మట్టి వేయండి.
ఇది భూమిలోకి పోవాలనా?
కానీ ఎరువు ఎరువు దానిపైన మట్టి చాలు చాలు. చిన్న చెట్టుకి అంత ఎరువు వేయకూడదు. ఆకుకూరలు ఉన్నాయి కానీ ఎక్కడ కొయ్యలా ఈరోజు. వాన వస్తుంది. ఈ వర్షంలో ఈ హార్వెస్టే కష్టమైపోయింది. ఇంకా ఆకుకూరలు ఎక్కడ కోసేది? పొన్నగంటాకు చూసారు కదా, ఫుల్గా ఉంది. ఈ వర్షంలో ఎక్కడ కోసేది ఈ పొన్నగంటాకు? గోరుచిక్కుళ్ళు, దోసకాయలు, బీరకాయలు, మునక్కాయలు, బెండకాయలు, మందారాలు పూజ కోసం. ఈరోజు మన చిన్న హార్వెస్ట్.